Praise Lord brother and sisters. ఈరోజు నీతి వాక్యము, సేవకుడు తన సంఘాన్ని తీసుకుని సువార్త చెప్పడానికి వెళ్ళినప్పుడు ఒక వీధిలో ఒక ఆమె సేవకుడిని చాలా అవమానపరుస్తుంది. చూసిన విశ్వాసులందరికీ కోపం వస్తుంది. కానీ సేవకుడు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళినప్పుడు విశ్వాసులు కూడా మౌనంగా వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళాక సేవకుడిని అడుగుతారు, ఏంటి పాస్టర్ గారు అంతలా ఆమె తిడుతుంటే మీరేం మాట్లాడలేదు, మౌనంగా ఉన్నారు, మాకు చాలా కోపం వచ్చింది ఆమె మీద అని అన్నప్పుడు ఆ సేవకుడు అంటారు, ఆమె అన్న మాటలు మీరు తీసుకున్నారు, అందుకే మీకు కోపం వచ్చింది. ఆమె అన్న మాటలు నేను తీసుకోలేదు, నా కర్తవ్యం నేను చేసి వచ్చానని సెలవిస్తారు. అదేవిధంగా చూసుకుంటే లోకంలో నిన్ను అనేక మంది అనేక మాటలతో చర్చికి వెళ్తున్నావని కానీ, లేకపోతే దేవుణ్ణి నమ్ముకున్నావని కానీ ఎన్నో మాటలతో నిన్ను బాధపరుస్తున్నారా, హింసిస్తున్నారా? ఒక్కటి ఆలోచించు. దేవుడి వాక్యం సెలవిస్తుంది, మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనం, నా నిమిత్తం జనులు నిన్ను నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలు పలికినప్పుడల్లా మీరు ధన్యులు, అవి ఆనందించి సంతోషించండి, మీ ఫలం పరలోకమందు అధికమవుతుంది అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి లోకంలో ఉన్న వారు ఎన్ని మాటలన్నప్పటికీ, ఎన్ని నిందలు వేసినప్పటికీ, ఎంతలా మనల్ని హింసించినప్పటికీ మనం సంతోషించి ఆనందించాలని దేవుడి వాక్యం చెప్తుంది. అలా సంతోషించి ఆనందించినప్పుడు మన ఫలం పరలోక రాజ్యంలో అధికమవుతుందని, ఇతరులు అన్న మాటలకి కృంగిపోక దేవుళ్ళో ఎదుగుతూ ఆనందించాలని కోరుకుంటూ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.